అందరికీ నమస్కారం మిత్రులారా. కువైట్లో జరుగుతున్నటువంటి ఏదైతే గత రెండు రోజులుగా మనం వింటున్నామో ఈ న్యూస్ నిజంగా మనసును చలించి వేస్తుంది. దాదాపు అరవై మందికి పైగా ఈ కల్తీ మద్యం ఏదైతే ఈ సారాయి అంటారో అది తాగి హాస్పిటల్ పాలైపోయి దాదాపు ప్రస్తుతం వచ్చిన సమాచారం ప్రకారం పదమూడు మంది ఇప్పటికే మరణించారు. ఇరవై ఇరవై ఐదు మంది వరకు పూర్తిగా కంటి చూపును కోల్పోయారు. దాదాపు ముప్పై నలభై మందికి కిడ్నీ కిడ్నీలంతా కూడా పాడైపోయి వాళ్ళందరినీ కూడా డయాలసిస్ సెంటర్లకు పంపించారు. చాలా మంది ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. ఇంకెంతమంది చనిపోతారో కూడా తెలియని పరిస్థితి. ఇదంతా కూడా ఈ కల్తీ మద్యం. ఇక్కడ కువైట్లో మద్యం అనేది నిషేధం మనందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ ఏదైతే ఈ దొంగ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని దొంగతనంగా చేసి అమ్ముతారో అవి తీసుకుని వచ్చి అవి తాగి గత సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం. దానివల్ల చాలా మందికి షివరింగ్ రావటము, లేకుంటే కిడ్నీలు ఫెయిల్ అయిపోవటము, కళ్ళు పోవటము, అనేక రకాలుగా అనారోగ్యం పాలైపోయి ప్రాణాలు కోల్పోతున్నారు. ఎంతో మంది ఇక్కడి నుంచి ఇండియాకి వెళ్ళిపోయి కనీసం లేవలేని పరిస్థితిలో ఉన్నారు. ఇవన్నీ తెలుసు కూడా ఆ మద్యం మత్తులో పడిపోయి ఆ మద్యాన్ని తాగి మీరు చనిపోతే మీతో పాటు మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబం ఏమైపోవాలి? ఈరోజు ఇంతమంది ఈ మద్యాన్ని తాగి హాస్పిటల్ పాలైపోతే కువైట్ అంతా కూడా ఒక సంచలనంగా ఉంది ఈ న్యూస్. చాలా మంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు, చాలా కొంతమంది చనిపోయారు, కొంతమంది కంటి చూపును కోల్పోయారు, కొంతమంది అయితే ఎక్కడ మనల్ని పట్టుకుంటారో ఏమో అని చెప్పి రూముల్లోనే దాక్కుని ఉన్నారు. వారి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. హాస్పిటల్కి పోతే ఎక్కడ పట్టుకుంటారో అని లో ఇంట్లోనే ఉండి రూమును మార్చేసి అక్కడ ఇక్కడ దాక్కుని ఉంటే రేపు వారి పరిస్థితి ఏమి? కొంతమంది అయితే ఇండియాకే పారిపోయారు. ఇలాంటి పరిస్థితులు మనం ఎందుకు తెచ్చుకోవాలి? ఈ దేశంలో మనకు మద్యం సేవించకూడదు. ఒకవేళ కనుక నువ్వు సేవించి నిన్ను పట్టుకుంటే జైల్లో వేసి దేశ బహిష్కరణకు గురవుతావని చెప్పి నీకు తెలుసు కూడా ఆ పనికి ఎందుకు పోతున్నావు? ఇలాంటి కల్తీ మద్యం సేవించే వాళ్ళందరూ కూడా రోజు కూలీలు, తెల్లారితో పోయి రాత్రి వరకు కూడా ఈ ఎండనక, ఈ రతుబ ఇవన్నీ కూడా తట్టుకొని వాళ్ళు కాయ కష్టం చేసుకుని రూమ్కి వచ్చి ఆ మద్యాన్ని సేవించి ఈ విధంగా అయిపోతున్నారే. రేపు మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీ కుటుంబాలు ఏమవుతున్నాయి?
మీకేదన్నా ఇప్పుడు నీ కళ్ళు కంటి చూపు పోయింది, నీ ఇంటిని కాపాడుకోవాలి, నీ భార్య బిడ్డల్ని, నీ బిడ్డలను చదివించుకోవాలి, లేకుంటే నీ పిల్లలకు పెళ్లిళ్ళు చేయాలి, లేదా ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి గొప్ప ఆశలతో ఇక్కడికి వచ్చినటువంటి నువ్వు ఇలాంటి పని చేయడం వల్ల నువ్వు పోవడమే కాకుండా నిన్ను నమ్ముకున్న నీ కుటుంబాన్ని, ఎందుకంటే వాళ్ళ అక్కడి నుంచి నిన్ను నువ్వు ఇక్కడికి రావడానికి ఆ ఉన్నటువంటి యా నగ నట్ర భూమి బుట్ర అంతా కూడా అమ్మేసి నిన్ను ఇక్కడ పంపించింటారు. అవి పాయ, నువ్వు పోతే లాస్ట్ నీ నీ కుటుంబం ఏమైపోవాలి, నిన్ను నమ్ముకున్న వాళ్ళు ఏమైపోవాలి? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. మనం ఒక్కటి అనుకొని ఇది వద్దు అనుకుంటే నీ అంతరాత్మకు నువ్వు చెప్పుకోవాల్సిన సమాధానం ఇది. ఒకసారి ఆలోచించండి. ఇది ఎక్కడో జరిగిపోయింది, మనకేం కాలేదు కదా అనేది కాదు. అలాంటి వాటిని మన దరిదాపులకు కూడా తీసుకుని రాకూడదండి. ఇది కల్తీ మద్యం వాళ్ళు ఏమేమి చేస్తున్నారో, ఎక్కడ చేస్తున్నారో, ఏం పడుతున్నారో ఇవి మనకు తెలియదు. ఆ క్షణికాలం ఏదో బేస్తవారం వచ్చిందా, ఫ్రెండ్స్తో కూర్చున్నామా, అవి చేసుకున్నామా, ఇవి చేసుకున్నామా, లేదా శుక్రవారం వచ్చిందా, ఆ ఒక్క రోజు సుఖం కోసం, ఆ ఒక్క రోజు లేదా ఆ పది నిమిషాలు నీ ఫ్రెండ్స్తో గడపడం కోసం నీ జీవితాన్ని కోల్పోతున్నా, నీ కుటుంబాన్ని రోడ్ల పాలు చేస్తున్నా. దయచేసి ఆలోచించండి మిత్రులారా, అలాంటి వాటి జోలికి పోవద్దండి. మనం వచ్చిన పని చేసుకుని, మనం ఎందుకు వచ్చాం ఇక్కడ, సంవత్సరమా, రెండు సంవత్సరాల, మూడు సంవత్సరాల, మన స్థితిగతుల్ని మెరుగుపరుచుకొని మన దేశానికి మనం క్షేమంగా వెళ్దాం. దయచేసి ఇలాంటి వాటికి వెళ్ళొద్దండి. ఇలాంటి పనులు ఎవరైనా చేస్తుంటే కూడా వాళ్ళ చెంప చెల్లు అనిపించేట్టుగా ఒకటి ఇచ్చి వాళ్ళకి చెప్పండి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడన్నా కానీ ఆ సంఘటనలను చూసైనా మనం తెలివి తెచ్చుకోవాలి, నేర్చుకోవాలి. దయచేసి అలాంటి వాటికి పోకుండా మీరందరూ ఉండాలి. అలాగే ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళు కోలుకోవాలని చెప్పి మనందరం కూడా ప్రార్థిద్దాం. అంతకు పైన మనం ఏమీ చేయలేం. జాగ్రత్తగా ఉండండి. Thank you.